మాదేపల్లి గ్రామంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా నాలుగో శుక్రవారం పత్తితో తయారు చేసిన పత్తి వస్త్రధారణ అలంకారం అమ్మవారికి చేసి విశేష పూజలు చేశారు.
సామ్రాజ్యదాయని సత్య సంధ్యా సాగర సచ్చిదానంద రూపిణి
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని
సరస్వతి శాస్త్రమయి ఆరాధ్య శివజ్ఞాన ప్రదాయని
కళానందకలికా ప్రేమ రూపా ప్రియంకరి
నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి
జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి
హాస్యప్రియా లయకరి లజ్జారంభాది వందిత
భవదా వసుదా వృష్టి పాపారణ్యదవానల.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం, మాదేపల్లి గ్రామం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం మాదేపల్లి గ్రామంలో వెంచేసినటువంటి శ్రీ భ్రమరాంబ అమ్మవారికి శ్రావణ మాసం పర్వదినం సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి శుక్రవారం ఒక విశేషమైనటువంటి అలంకారం ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అమ్మవారికి గాజులతోటి అలంకారం చేయడం జరిగింది. అలాగే రెండవ శుక్రవారం అమ్మవారికి నెమల పింఛములతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే మూడో శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం అమ్మవారికి వరలక్ష్మీదేవిగా ధనాలంకారం వేయడం జరిగింది. ఈరోజు నాలుగో శుక్రవారం అమ్మవారికి పత్తితో చేసినటువంటి వస్త్రయుగ్మములని అలంకరించడం జరిగింది విశేషంగా. అలాగే ఆఖరి శుక్రవారం ఈ నెల ఈ సంవత్సరం ఐదు ఐదు శుక్రవారాలు రావడం వల్ల ఆఖరి శుక్రవారం అమ్మవారికి లిల్లీ పువ్వులతోటి అలంకరించడం జరుగుతుంది. ఈ యొక్క అలంకారాల కోసం భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.